అందరికీ నమస్కారం అండి. గొల్లల మామిడాడలో ఉన్న నారాయణ త్రైక్షేత్రంగా పేరు పొంది నలుగురు దేవేరులతో కలిసి ఉన్న శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారి ఆలయము, అలాగే అత్యంత ఎత్తైన గాలిగోపురం కలిగిన ఇక్కడ దగ్గరలో ఉన్న కోదండ రామాలయం అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కార్తీక మాసంలో మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక చిన్న డివోషనల్ ట్రిప్ లాగా ఒక సండే అయితే ప్లాన్ చేసుకున్నాము. ఆల్రెడీ మీకు లాస్ట్ 2 వీడియోస్ అయితే నేను షేర్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే బిక్కవోలులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయము. ఇక్కడ ఏంటంటే స్వామి గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మన కోరికలు, సమస్యలు స్వయంగా స్వామి చెవులో చెప్పే అదృష్టం కూడా మనకి ఇక్కడ దక్కుతుందన్నమాట. అలాగే చాగంటి వారి ఎన్నో ప్రవచనాల్లో బ్రహ్మసూత్ర లింగం గురించి చాలా విశేషంగా చెప్పడం జరిగిందండి. అలాంటి బ్రహ్మసూత్రం కలిగిన లింగం గోలింగేశ్వర స్వామి వారి ఆలయము. ఆలయాన్ని కూడా మీకు పరిచయం చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి ఈరోజు సూర్యనారాయణమూర్తి స్వామివారి ఆలయము, అలాగే కోదండ రామాలయం అయితే పరిచయం చేస్తున్నాను. అలాగే నాకు తెలిసిన విషయాలు, ఇక్కడ గురువు గారికి అడిగిన విషయాలు, కొన్ని రాసిపెట్టిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ గుడినైతే 1902లో నిర్మించారండి. ఇక్కడ సూర్యనారాయణమూర్తి స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే నలుగురు దేవేరులతో మనకి దర్శనమిస్తారనమాట. అంటే ఉషా, పద్మిని, ఛాయ, సంజ్ఞ సమేతంగా మనకి శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ temple ని కంప్లీట్గా వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించారంటండి. అయితే ఇక్కడ స్వామివారు విష్ణు స్వరూపంలో ఆరాధనలు, పూజలు అందుకుంటారని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఎంట్రన్స్లో మనకి ఏంటంటే జయ విజయ మూర్తులైతే దర్శనమిస్తారు. అయితే ఈ గుడికి నారాయణ త్రైక్షేత్రంగా ఎందుకు పేరొచ్చింది అని అయితే అడగడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కడైతే సూర్యనారాయణమూర్తి స్వామివారు ఉన్నారో అక్కడ ఒకవైపు అయితే లక్ష్మీనారాయణ స్వామివారు, మరొక వైపు మనకి సత్యనారాయణ స్వామివారు దర్శనమిస్తారనమాట. అలాగే సూర్యనారాయణమూర్తి స్వామివారు అంటే లక్ష్మీనారాయణ స్వామివారు, సత్యనారాయణ స్వామివారు, సూర్యనారాయణమూర్తి స్వామివారు ముగ్గురు నారాయణులు ఉండడం వల్ల ఇక్కడ నారాయణ త్రైక్షేత్రం అయితే అనడం జరుగుతుందంట. అలాగే మనకి ఇక్కడ రథసప్తమి రోజు, మాఘమాసం రోజు ప్రతి ఆదివారం విశేషంగా పూజలైతే చేస్తారంటండి. ఆ రోజుల్లో ప్రత్యేకంగా అభిషేకాలు, తులసి దళాలతో, కుంకుమతో పూజలు నిర్వహించడం జరుగుతుందంట. మరొకటి ఏంటంటే ఇక్కడ స్పెషల్ మార్చి, సెప్టెంబర్ నెలలో సూర్యకిరణాలు డైరెక్ట్‌గా స్వామివారి పాదాల మీద పడతాయంటండి. ఆ టైంలో చాలా మంది భక్తులైతే దర్శనం కోసం రావడం జరుగుతుందంట. అలాగే ఆరోగ్య సమస్యలు మనందరికీ తెలిసిందే కదా! ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం బావుంటేనే మనం ఏ పనన్నా చేయగలము. ఫస్ట్ మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే ఆ సూర్యనారాయణమూర్తి స్వామివారనమాట. మనకి జనరల్‌గా అరసవిల్లి అనేది అందరికీ తెలుసు కదా! అందులో ఇదొక మరొక temple అనమాట. నిజంగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. స్వామివారైతే ఎంత కళగా ఉన్నారో మీరు కూడా చూస్తున్నారు కదా! అయితే ఇక్కడ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నా సరే కూడా ఇక్కడ 7 ఆదివారాలు వచ్చి పూజలు చేసుకుంటారని చెప్పేసి మొక్కుకుంటారంటండి. అలా మొక్కుకున్న తర్వాత మనకి సమస్య తీరిన తర్వాత మనకి 7 ఆదివారాలొచ్చి ఇక్కడ పూజలు, అభిషేకాలు అవి చేయించుకుంటారంట. అలాగే కొంతమంది ముందుగా చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మనకి ప్రత్యేకంగా ఏంటంటే ప్రదక్షిణాలు చేసుకోవడానికి చాలా సులువుగా ఉంది. కొంతమంది 7, 11 ఇలా మొక్కుకొని కూడా ప్రదక్షిణాలైతే చేసుకుంటారనమాట. ఇక్కడ మీకు temple చుట్టూ ఉన్న ప్లేసెస్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ కృష్ణయ్య మందిరం అయితే ఉండడం జరిగింది. చాలా బావుందండి temple అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా సేపు ఉన్నాము. temple ఏంటంటే మనకి అక్కడ డిజైన్ కానీ, విగ్రహాలు మనకి గోపురం మీద ఉండే విగ్రహాలు గాని చాలా చాలా బాగా అనిపించాయి. అసలు నిజంగా ఎంత కళగా ఉన్నాయంటే చాలా సేపు అక్కడే మేము నించున్నాం అనమాట. ఆ తర్వాత మీకు ఆ టెంపుల్స్‌తో పాటు మీరు ప్లాన్ చేసుకుంటే మటుకు మీకు మేమైతే మార్నింగ్ 6:00 అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది కదా! ఇంక అక్కడి నుంచి మాకు ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి 3:00 అయితే జరిగిందండి. నిజంగా ఫ్యామిలీస్ అయితే చక్కగా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మీరు ఆల్రెడీ లాస్ట్ 2 వీడియోస్‌లో చూస్తే మీకు అర్థమైపోతుంది. అలా ప్రతి విగ్రహం చూస్తుంటే నిజంగా అక్కడ మూర్తులు నిజంగా ఉన్నారన్నంత కళగా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఈ temple గురించి మరికొన్ని విశేషాలైతే ఇక్కడ రాయడం జరిగిందనమాట. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. అక్కడ గురువుగారు కూడా చాలా వివరంగా అయితే ఎక్స్‌ప్లెయిన్ చేశారు. మనకి ఇక్కడి నుంచి మనం ఇప్పుడు ఎళ్ళేది కోదండ రామాలయం అండి. ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్‌లోనే ఉంటుంది. మీకు మేము వెళ్ళే దారి కూడా చూపిస్తామనమాట. నడుచుకొని వెళ్ళిపోవచ్చు. అలాగే మేము కార్‌లో అయితే వెళ్ళిపోయామనమాట. ఇక్కడి నుంచి మీరు లెఫ్ట్ టర్నింగ్ బయటికి వచ్చి లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే మీకు చూసారు కదా! అత్యంత ఎత్తైన గాలిగోపురం. ఇంత హైట్‌లో ఉన్న గాలిగోపురం చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైమ్ అండి. బట్ లోపలైతే మనకి షూట్ చేయడానికైతే పర్మిషన్ లేదండి అక్కడ. అందువల్ల నేను చాలా కొన్ని క్లిప్స్ మాత్రమే ఇక్కడ తీసుకున్నాననమాట. ఈ కోదండ రామాలయం ఏంటంటే మేము ఇక్కడ కొన్ని విషయాలైతే అడిగాము. అలాగే అక్కడ కొన్ని రాసి కూడా ఉన్నాయన్నమాట. అలా తెలుసుకున్న విషయాలేంటంటే ఇది 1889లో ఈ దేవాలయంనైతే నిర్మించారంటండి. అలాగే ఈ ఈ temple కంప్లీట్ అవ్వడానికి మనకి 50-60 ఇయర్స్ పట్టిందంటండి. నిజంగా అన్ని సంవత్సరాలు ఎలా కట్టారని అయితే నాకు అనిపించింది. temple అయితే చాలా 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 బావుంటుందనమాట. మనకిక్కడ గాలిగోపురాలు 2 ఉంటాయన్నమాట. అవి ఏంటంటే తూర్పు సైడ్ ఒకటుంటుంది. పడమర సైడ్ అంటే ఈస్ట్, వెస్ట్ సైడ్ ఒకటుంటుందనమాట. మనకి తూర్పు సైడ్ ఉండేది 160 అడుగులు ఎత్తైన గాలిగోపురం ఉంటుంది. అలాగే మనకి పడమటి సైడ్ ఉన్నది 11 అంతస్తులతో 200 అడుగులు ఉన్న ఎత్తైన గాలిగోపురం ఉంటుంది. మరొక స్పెషల్ ఏంటంటే జనరల్‌గా మనకి గాలిగోపురం ఎక్కే అవకాశం ఎక్కడ ఏ టెంపుల్స్‌లో ఉండదు కదా! ఇక్కడ temple స్పెషల్ ఏంటంటే మనం పైకి వెళ్ళొచ్చండి. స్టెప్స్ కూడా ఉన్నాయి. మీకు ఇదే చూపిస్తున్నాననమాట. అలాగే మనకి 2 సైడ్స్ ఉంటాయన్నమాట. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉంటాయి. మీరు ఎటు సైడ్ అన్నా వెళ్ళొచ్చు, రావచ్చనమాట.
చాలా చాలా అంటే బావుంది. ఇక్కడ గాలిగోపురం పైన ఏంటంటే మనకి రామాయణం, మహాభారతం, భాగవతం సంబంధించిన స్టోరీస్‌కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ పిక్చర్స్ డిజైన్ చేశారు. మనం ఈ జనరేషన్ పిల్లల్ని తీసుకెళ్ళి మీకు డైరెక్ట్‌గా చూపించి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు. చాలా చాలా అంటే బావుంది. కొన్ని సినిమా షూటింగ్స్ కూడా ఇక్కడ జరిగాయంటండి. మరొకటేంటంటే ఈ టెంపుల్‌లో నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారంటండి. మేము వెళ్ళేసరికి కూడా అక్కడ భోజనాలు పెట్టడం జరుగుతుందనమాట. చాలా బాగా అనిపించింది. మనకి ఎంట్రన్స్‌లో అయితే టికెట్ తీసుకోవాలి. ఇలా గాలిగోపురం కూడా వెళ్ళాలన్నా కూడా టికెట్ తీసుకోవాలనమాట. ఇదే మాకు ఫోర్త్ temple. మీరు ఒక్కొక్క ఫ్లోరే ఎక్కుతుంటే మీకు ఇలా నంబర్ కూడా రాసి ఉంటుందనమాట. అలాగా మొత్తం మనకి 11 ఫ్లోర్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ టైమింగ్స్ కూడా ఇచ్చారు. మనకి స్వామివారి దర్శనము ఇవ్వడానికి ఏ టైమింగ్స్, అలాగే ఈ గాలిగోపురం వెళ్ళడానికి ఏ టైమింగ్స్, అలాగే మనకి అద్దాల మందిరం అనేది ఉంటుందనమాట. అది మనకి ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటుంది. అక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి కూడా పర్సన్స్ ఉంటారండి మనకి. ఆ మిర్రర్స్ స్పెషల్ ఏంటంటే మీరు ఒక మిర్రర్‌లో చూస్తే అన్ని మిర్రర్స్‌లో మీరు కనిపిస్తారు. మీరు ఎదురుగా నించున్న కొన్ని మిర్రర్స్‌లో కనిపించరు. మరొక మిర్రర్ స్పెషల్ ఏంటంటే స్వామివారి మధ్యలో ఉంటారు. మనం పైన నెక్ వరకు కనిపిస్తాము. అలాగే బాటమ్ కనిపిస్తాము. మధ్యలో హృదయంలో అంటే మనకి హనుమంతుల వారికి, రాముల వారు ఎలా అయితే ఉన్నారో అలాగా మనకి స్వామివారు మన హృదయంలో ఉన్నట్టుగా మిర్రర్స్‌ని అలా సెట్ చేశారనమాట. అలాగే ఎక్కడి నుంచి కనిపిస్తారో తెలీదు గానీ మనకి స్వామివారు మొత్తం పట్టాభిషేకమైన చిత్రాలన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. అది కూడా విజిట్ చేయాలి. బట్ పర్మిషన్ అయితే షూట్‌కయితే లేదు. చాలా అంటే చాలా బావుంది. 3 వీడియోస్ మొత్తం అప్‌లోడ్ చేశానండి మా ట్రిప్‌లోని. ఆ 3 కూడా చూడండి. ఒకరోజైతే ప్లాన్ చేసుకుంటే 6 6:00కి స్టార్ట్ అయ్యాము. మాకు 4 అవర్స్ bikkavolu రీచ్ అయ్యాము. అక్కడి నుంచి మేము టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకొని 3:00 అయితే ఇంకా లంచ్ చేద్దామని చెప్పి ఇక్కడ రెస్టారెంట్‌కయితే వచ్చేసాము. మీకు రెస్టారెంట్ కూడా చూపిస్తున్నాను. అంటే ఫుడ్ ఎక్కడ బావుంది అని అనుకుంటాం కదా ఫ్యామిలీస్‌తో ఎళ్ళేటప్పుడు. ఇక్కడ ఫుడ్ తినేసిన తర్వాత మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఇంటికి వెళ్ళేసరికైతే మేము మళ్ళీ 4కైతే స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి 8 అయిందనమాట. నిజంగా ఈ కార్తీక మాసంలో చాలా మంచి టెంపుల్స్ అయితే మేము దర్శించుకోవడం జరిగింది. చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా అన్నీ కూడా వివరంగా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకొస్తుంది మీ విజయలక్ష్మి.